Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి బంగారం అందరూ రేటు పెరిగిపోతుంది కొనండి అని చెప్తుంటే నేను మాత్రం బంగారం కొనడం ఆపండి అని ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, ఎందుకు అన్నదైతే చూద్దాం. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అందరూ బంగారం రేటు పెరిగిపోతుంది, ముందు ఎప్పుడైనా కొనాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ కొందాం అనుకుంటే కనుక అది ఆపి ముందు ఇప్పుడే కొనండి అని చెప్తున్నారు. నేను మాత్రం ఎందుకు రేట్ పెరిగిపోతుందని కొనేస్తున్నారు, కొనడం కొద్దిగా ఆలోచించి కొనండి, ఆపండి అని చెప్తున్నాను అనుకుంటున్నారా? చూద్దాం. ఏంటంటే ఇప్పుడు లేడీస్ అందరూ కూడా చాలామంది రేటు పెరిగిపోతుందని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎంత కొంత జ్యువెలరీ ఉంటే కనుక అది తీసుకెళ్ళి బ్యాంక్లో తాకట్టు పెట్టుకొని ఆ అమౌంట్ తెచ్చుకొని గోల్డ్ మళ్ళీ అగైన్ గోల్డే కొంటున్నారు. ఓకే, బాగానే ఉంది. అలాగా గోల్డ్ అనేది కొనడం కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కరెక్టే, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మాత్రం నేనైతే అంత కరెక్ట్ కాదని అంటాను. ఒక్కసారి అలాంటి సిచ్యువేషన్లో ఒక్కసారి ఆలోచించి ఆగండి, అప్పుడు మనం చేస్తుంది కరెక్ట్ ఇన్వెస్ట్మెంటా కాదా అనేది అయితే తెలుస్తుంది. ఫస్ట్ సపోజ్ మనకి కనుక ఆడపిల్లలు ఎవరైనా ఉంటే మన స్తోమతను బట్టి మనం ఏమనుకుంటామంటే మన స్తోమతను బట్టి మనం ఇన్ని కాసులు పిల్లలకి పెట్టాలి అని చెప్పేసి అనుకుంటాం. ఒక ఐడియా అంటది ఉంటుంది. అయితే దానికి తగ్గట్టు మనం ఇన్ని కాసులు అన్నది పెట్టాలి కదా పిల్లలకి, దానికి తగ్గట్టు మనకి గోల్డ్ రేటు పెరిగిపోతుంది, ఎప్పుడో కొందామని కూర్చుంటే కనుక మనము అన్ని లక్షలు పెట్టుకొని కొనలేం కదా. మనకి వస్తున్న ఇన్కమ్ అయితే సేమ్, ఇన్కమ్ అయితే పెరగదు కదా. అప్పుడు అన్ని లక్షలు పెట్టి మనం ఒకేసారి కొనలేం కాబట్టి సో మనము ఇలా బ్యాంక్లో తాకట్టు పెట్టుకోను, లేదంటే కొంతమంది అయితే చీట్లు ఏవైతే వేస్తారో ఆ చీట్లు నష్టానికి స్టార్టింగ్ మంత్స్లో ఉన్నా సరే నష్టానికి పాడేసుకుని కూడా కొంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో అలా నష్టానికి పాడుకొని కొన్నా తప్పులేదు, బ్యాంక్లోని వస్తువు అనేది పెట్టుకొని లోన్ తెచ్చుకొని కొన్నా బంగారం అనేది తప్పులేదు. కానీ మామూలుగా కొంటాం, ఎలా అంటే రేటు పెరిగిపోతుంది బాబోయ్, నాకు ఇంకో ఈ వస్తువు కొనుక్కోవాలని ఉంది, ఆ వస్తువు కొనుక్కోవాలని ఉంది, ఇంకా కొనుక్కోలేదు అని చెప్పేసి అలాంటి టైంలో కొంటాం కదా. అలాంటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనము ఇన్వెస్ట్ చేస్తుంది లక్షలే. మనం బంగారం కొంటున్నామంటే ఆ దాని మీద పెట్టుబడి పెడుతున్నామని ఇండైరెక్ట్గా దాని అర్థం. మనం ఇప్పుడు కొంటున్నామంటే ఒక్క కాసు కొన్న 1,00,000 రూపాయలు అంటే 8 గ్రామ్స్ అనమాట. 1,00,000 రూపాయలు ఖచ్చితంగా పట్టుకొని కొంటున్నాం. అలాంటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎట్లా అంటే మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఒక 2,50,000 వరకు ఉన్నాయి. ఆ టైంలో సిటీ అవుట్స్కర్ట్స్లో 2015లో, ఖచ్చితంగా చెప్తున్నా, 2015లో సిటీ అవుట్స్కర్ట్స్లోని ఒక 60 గజాల ల్యాండ్ అయితే కొనుక్కున్నారు. అప్పుడు వాళ్ళకి వచ్చేసి గజం వచ్చేసి 4,000 రూపాయలు పడింది. అంటే 2,40,000 రూపాయలు ల్యాండ్.
ఆ తర్వాత మనకి రిజిస్ట్రేషన్ ఖర్చులు అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, ల్యాండ్ అవి తీసుకున్నప్పుడు మొత్తం కలిపి 2,50,000 రూపాయలు అయితే వాళ్ళకి అయ్యింది. అయితే ప్రెజెంట్ ఇప్పుడు కనుక ఆ ల్యాండ్ వాల్యూ కనుక చూసినట్టయితే కనుక 35,000 నుంచి గజము 40,000 లోపు ఉందంట. అంటే దగ్గర దగ్గర మనకి చాలా అంటే చాలా పెరిగింది. అయితే మనం ఆన్ అండ్ యావరేజ్ మనం గజం 35,000 వేసుకుందాం. వేసుకుంటే అప్పుడు మనకి 60 గజాలు ఎంత అయింది, దాని వాల్యూ ఎంత అయింది, 21 లక్ష అయిందనమాట. అదే టైంలోని వాళ్ళు ఈ 2,50,000తోని బంగారం కొన్నారే అనుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆ బంగారం వాల్యూ ఎంత ఉందో కూడా చూద్దాం. అప్పుడు వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి అంటే 8 గ్రామ్స్ వచ్చేసి 25,000 రూపాయలు ఉంది. అంటే 25,000 రూపాయలకి మొత్తం వాళ్ళకి 10 కాసు వస్తుంది. అంటే 80 గ్రాములు కొనుక్కోవచ్చు అనమాట మనము ఆ టైంలో కనుక కొనుక్కొని ఉంటే. ఆ 80 గ్రాములు ఇప్పుడు ప్రజెంట్ 80 గ్రాములు మనం కొనాలి అనుకుంటే కనుక మనకి దగ్గర దగ్గర 12,500 ఉంది. అంటే 22 క్యారెట్ల లెక్క నేను చెప్తున్నాను. అంటే 12,500 రూపాయలు ఉంది అంటే కనుక మొత్తం వచ్చేసి దాని వాల్యూ ఎంత ఉన్నట్టు 10 లక్షల రూపాయలు. అంటే ఆ రోజున వాళ్ళు 80 గ్రాములు 2,50,000 కొనగలిగితే ఇప్పుడు అదే 80 గ్రాములు కొనాలంటే 10 లక్షల రూపాయలు కావాలి. సో అలాగా వాళ్ళు అది బంగారం కొనకుండా వాళ్ళకి అవసరం అని చెప్పేసి ఏదో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ల్యాండ్ అయితే కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న ల్యాండ్ ఎంత వాల్యూ పెరిగిందంటే కనుక దానిది వాల్యూ వచ్చేసి 21 లక్ష అయింది. అంటే బంగారం మీద పెట్టింది ఎంత అయింది, త్రిబుల్ పెరిగింది, అంటే 3 రెట్లు పెరిగింది. కానీ అదే డబ్బుల్ని మనం ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసాం కదా రియల్ ఎస్టేట్, అది ఎంత పెరిగింది, మొత్తం 6 రెట్లు పెరిగిందనమాట. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. నేనేంటంటే ఏం చెప్తున్నానంటే ఎవరైతే అవసరం ముందు ఫ్యూచర్లో ఎక్కువగా అవసరం ఉందో వాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, తప్పైతే లేదు. అలా కాకుండా మనకి ఫ్యూచర్లో అవసరం అంతగా లేదు అయినా కొంటున్నాము అనుకోండి, ఒక్కసారి మనం ఇప్పుడు పెట్టేది ల్యాండ్, మనం పెట్టేది బంగారం మీద లక్షలే కాబట్టి ఒక్కసారి ఆలోచించి ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి ఓ లక్షలు తెచ్చి మనం కొంటున్నాం కాబట్టి ఆలోచించి దాన్ని ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసినా మనకి అది కూడా చాలా రెట్లు పెరుగుతుంది, బంగారం కన్నా ఎక్కువే పెరుగుతుంది. అయితే ఒక విషయం చూద్దాం, ఏంటంటే కామర్స్ స్టూడెంట్స్ ఎవరికైనా సరే ఐడియా ఉంటుంది. డిమాండ్ అండ్ సప్లై థియరీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక డిమాండ్ ఇంక్రీజ్ అయితే కనుక ప్రైస్ ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది? డిమాండ్ పెరిగితే ధరలు ఎందుకు పెరుగుతాయి అంటే కనుక మనకి ఏదైతే సప్లై ఉందో అది సేమ్ ఉంటుంది. మనకి డిమాండ్ పెరిగినప్పుడు సప్లై పెరగదు కదా. సో మనకి తెలియకుండా మనమే బంగారం రేట్ అన్నది పెరగడానికి ఒక వంతు కారణమవుతున్నాం. ఏంటంటే రేటు పెరిగిపోతుంది మళ్ళీ మనము కొనలేము అని చెప్పేసి మొత్తం తాకట్టు పెట్టుకోవడం, చీట్లు పాడేసి అలా చేసి ఇలా చేసి డిమాండ్ పెంచుతున్నాం. డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా దాని ధర అన్నది పెరుగుతుంది.
అలాగా మన దగ్గర కొద్ది గొప్ప బంగారం ఉంటే తీసుకెళ్ళి చక్కగా బ్యాంకులో పెట్టుకొని, ఏదైతే మనకి సిటీ అవుట్స్కట్స్, సిటీలో అయితే మనం కొనలేమనుకోండి, సిటీ అవుట్స్కట్స్లో అయినా ఏదైనా చిన్న ల్యాండ్ వస్తే తప్పకుండా తీసుకోండి. మనం పెట్టేది బంగారం మీద కూడా పెట్టుబడే కాబట్టి ఈ విధంగా కూడా పెట్టుబడి పెడితే అది కూడా మనకి రెట్టింపు అనేది అవుతుంది, మంచి రిటర్న్సే వస్తాయి. ఇదండి ఎందుకు బంగారం కొనడం ఆపమన్నాను అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.